ఉన్నడు నువ్వు చూడని ఆనందమై ఎదురుగా ఉన్నది ఎందుకో ఈ అందమే ముందర తెలిసినట్టే ఉన్నది నిర్ర బారిన నేల పడగానే పులకరించినట్టు నీలో నింగి వాళ్ళు జడన సింగిడి పువ్వులే కొత్త కొత్త సంహరాలు ఏడు చంద్రాలు దాటొచ్చి ఊరు చేరావు ఇంకెన్ని చిత్రాలు ముందు చూడాలో కొమ్మల పైన పువ్వులు పూసే తీరు ఏ స్నేహం లేకున్నా అందరి దాహం తీర్చును మాసెల ఏరు ఈ గాలిలో నోల ఉన్నది విను కోరవోకు కన్నా ఈ మన్నులో నన్న స్పర్శ ఉన్నది ఘనమేది రాత్రి కన్నా కొండ కోనే నీకు అండదండైనది